నమస్తే అండి. 2014, 2019 చంద్రబాబు నాయుడు గారి హయాంలో స్కూల్స్ పరిస్థితి, అలాగే అవ్వాతాతల పెన్షన్లు తీసుకునేటప్పుడు కానీ, రైతుల పరిస్థితి కానీ ఎలా ఉండేది? ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోనికి వచ్చిన తర్వాత 2019, 2024 ఆ కాలంలో ఎలా ఉండింది, ఏ విధంగా అభివృద్ధి జరిగింది సంక్షేమ పథకాలతో పాటుగా అని ఇప్పుడు ఒకసారి మనం రెండు ముక్కలు చెప్పుకుంటే, స్కూల్స్ ముఖ్యంగా ప్రధానంగా అప్పట్లో స్కూల్స్ ఎలా ఉండేవి, పిల్లలు ఎలా చదువుకునేవాళ్ళు, పిల్లలు యూనిఫామ్స్ ఎలా ఉండేవి అని అంటే, తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చాక యూనిఫామ్స్ చక్కనైనటువంటివి, అలాగే బ్యాగ్స్, టై, షూస్, అలాగే స్కూల్స్కు చుట్టూ ప్రహరీ వేస్తూ కరెంటు ఇస్తూ ఫ్యాన్స్ అని, లెట్రిన్ సదుపాయాలని ఇట్లాంటివన్నీ కూడా సదుపాయాలు ఇవి పెడుతూ, తర్వాత బెంచీలు, ఇంగ్లీష్ విద్య, కార్పొరేట్ స్కూల్స్ స్థాయికి ఏమాత్రం తగ్గకుండా అంతకంటే ఇక్కడ ప్లేసు విస్తీర్ణము గట్ట ఆహ్లాదకరంగా ఉండేటటువంటి విధంగా తయారు చేసినటువంటిది. మరి అట్లాంటి కార్పొరేట్ స్కూల్స్లో సంపన్న పిల్లలు కూడా జగన్మోహన్ రెడ్డి టైంలో వచ్చి ప్రైవేట్ స్కూల్స్లో చేరేటటువంటి పరిస్థితి కూడా చూసాము, అందరికీ తెలుసు. మరి ఇది అభివృద్ధి అంటారు కదా, ఆ పిల్లలకి ఇంకా పౌష్టికాహారాన్ని అందించేటటువంటిది రోజుకు ఒక మెనూ చెప్పున. మరి ఇప్పుడు చూస్తే ఆ స్కూల్స్ పరిస్థితి ఎలా ఉందో అన్నది వేరే చెప్పనక్కర్లేదు. ఆ స్కూల్స్ చెకింగ్కి వెళ్ళేటప్పుడు చంద్రబాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ వెళ్ళేటప్పుడు వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడటం, స్కూల్స్ ఎలా ఉన్నాయని చెప్పడం అందరూ చూశారు. క్లిప్పింగ్స్ కూడా వీడియోస్ ద్వారా చూస్తున్నటువంటిది. మరి ఇది అభివృద్ధి కాదంటారా? ఇది అభివృద్ధి కదా. అలాగే అవ్వాతాతలకు పెన్షన్లు ఇంటింటికి తీసుకువెళ్ళి ఇచ్చేటటువంటి పరిస్థితి ఇప్పుడు ఆ సచివాలయ సిబ్బంది వస్తున్నారు అనుకోండి. అయితే ఈ వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు. రైతులకు రైతు భరోసా కింద ఇవ్వటం, 45 సంవత్సరాలు దాటినటువంటి స్త్రీలకు 18,700 రూపాయలు చొప్పున సంవత్సరానికి ఇవ్వటం, అర్హత ఉన్నటువంటి వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా నవరత్న సంక్షేమ పథకాలు అందించటం, రాజకీయానికి అతీతంగా, వ్యక్తులకు అతీతంగా. అసలు వైసీపీ ఆ నాయకులు ఊర్లో గ్రామాల్లో ఉండేవాళ్ళు, వాళ్ళ ప్రమేయం కూడా అవసరం లేదు. ఈ వాలంటీర్కి అప్లికేషన్ ఇచ్చేయడం, సచివాలయంకి ఆయన ఇచ్చేయడం, అర్హత ఉంటే సంక్షేమ పథకం ఆయనకు వచ్చేస్తుంది. ఈ విధంగా దేశంలో చేసినటువంటి వ్యక్తి, ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పుకోవచ్చు. ఇది సంక్షేమం. మరి ఇదే ఈ సంక్షేమంలో భాగంగానే నేను బొబ్బిలి పట్టణంలోని ఒకసారి వెళ్ళేటప్పుడు జ్యూస్ తాగేటప్పుడు చిన్న బండి మీద జ్యూస్ ఆయన అమ్ముకుంటున్నటువంటి పరిస్థితి. అమ్ముకుని ఆయన వెళ్ళి ఈ రాజకీయ విషయాలు కదిలితే, ఏమండి జగన్మోహన్ రెడ్డి గారు 4 సంవత్సరాలు నేను అలాగ డబ్బులు అట్టే పెట్టుకుంటే నాకు 1,95,000 వరకు కూడా అయ్యింది. దాంతో నేను ఒక పెద్ద షాప్ ఇప్పుడు పెట్టుకోవాలనుకుంటున్నాను, ఈ ఫ్రూట్ షాపు. దాని మీద ఇప్పుడు ఇంకా సంపాదన ఇంకా ఎక్కువగా ఉంటుంది కదా అనేటటువంటి విధంగా ఆయన చెప్పుకొచ్చాడు, ఎంతో ఆనందంగా చెప్పుకొచ్చాడు. మరి ఆయనకు అక్కడ ఒక పెద్ద షాప్ దాని నుంచి పెట్టుకుంటే అది అభివృద్ధే కదా, ఆయనకు ఉపాధి కలుగుతుంది. ఆయన దగ్గర ఒక ఇద్దరు పని చేస్తారు, వాళ్ళకిద్దరికీ ఉపాధి. సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా ఉంది. అలాగే షిప్ యార్డ్లని ఇట్లాంటివన్నీ ఆయన చేసుకొచ్చినటువంటి 10-15 సంవత్సరాల ప్రాజెక్టులు అవి ఒకేసారి 5 సంవత్సరాలు అయిపోయేటటువంటివి కాదు కదా. అవి పూర్తయ్యేటప్పటికీ 5 లక్షల నుంచి 7-8 లక్షల వరకు కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి కలిగేటటువంటిది. మరి ఇది అభివృద్ధి కాదంటారా? మరి చంద్రబాబు నాయుడు గారు అయితే విజన్ 47 అంటారు, అది మరి అభివృద్ధేనా? మరి విజన్ 47 అంటే 47 వరకు కూడా తననే ఉంచాలి. మరి ఈ లోపు అక్కడ అభివృద్ధి ఎక్కడ ఉంది, సంక్షేమం ఎక్కడ ఉంది? ఆయన ఇస్తామన్నటువంటి సూపర్ 6 సంక్షేమ పథకాలు పైకి చూస్తున్నారు ఇప్పుడు. మరి రైతులకు పెట్టుబడి కింద రైతు భరోసా, తల్లికి వందనం ఇది 15,000 ఇస్తానన్నారు, అది లేదు. అలాగే అక్కడ అమ్మఒడి కింద జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఫీజులు, పుస్తకాలు ఇవి కనుక్కోలేకుండా చాలా ప్రాంతాల్లో మేము చూస్తున్నాం, పైకి చూసుకుంటున్నటువంటి పరిస్థితి, దుస్థితి ఇలా అయిపోయిందిరా బాబు అని. మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన చేసేది శాశ్వతమైనటువంటి పథకాలు, అలాగే శాశ్వతమైనటువంటి వ్యవస్థలు తీసుకొచ్చారు. అది ఎవరు కూడా చెరిపేస్తే చెరిగిపోయినటువంటిది కాదు. దాన్ని తీసేయాలని ప్రయత్నం చేసినా వెంటనే మార్కు పడిపోద్ది, వ్యతిరేకమైనటువంటి మార్కు ప్రజల్లో. ఇది తెలుసుకొని ఇక నుంచైనా కానీ ఈ ప్రభుత్వం సరైనటువంటి విధంగా ప్రజలకు చేసి అభివృద్ధి పదంలో నడిపించి సంక్షేమ పథకాలను అందజేయాలని కోరుకుంటూ నమస్తే.